ఆర్టీఏ అధికారులు బలవంతపు వసూళ్లకు పాల్పడుతున్నారనే ఫిర్యాదుల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా రవాణా శాఖ కార్యాలయాలపై ACB అధికారులు దాడులు నిర్వహించారు. ఈ నేపథ్యంలో మంగళవారం బోధన్ మండలం సాలూర అంతర్రాష్ట్ర చెక్ పోస్ట్ పై నిజామాబాద్ జిల్లా ACB డీఎస్పీ శేఖర్ గౌడ్ ఆధ్వర్యంలో ACB ఇన్స్పెక్టర్లు నగేష్, శ్రీనివాస్, వేణు మరియు ఇతర అధికారులు దాడులు నిర్వహించారు. అక్రమ వసూళ్లకు సంబంధించిన పదమూడు వేల ఐదు వందలు రూపాయలను సీజ్ చేసినట్లు డీఎస్పీ తెలిపారు. వాహనదారుల నుండి బలవంతంగా డబ్బులు వసూలు చేస్తున్నారని తనిఖీలలో తేలిందని, అక్రమ వసూళ్లకు పాల్పడిన సంబంధిత అధికారులపై చర్యలు తీసుకుంటామని తెలిపారు. అప్రమత్తమైన రవాణా శాఖ అధికారులు సాలూర అంతరాష్ట్ర చెక్ పోస్ట్లో ACB అధికారులు రైడ్ రవాణా శాఖ అధికారులలో కలకలం రేపింది. జిల్లాలోని అన్ని రవాణా శాఖ కార్యాలయాలలో అధికారులు అప్రమత్తమయ్యారు. ఈ దాడులు ఇంకా కొనసాగుతాయా మరి ఆర్టీఏ అధికారులు తీరు మార్చుకుంటారో లేదో. ఇదిలా ఉండగా జిల్లాలో ఎప్పుడు ఎక్కడ ఏ విధంగా దాడులు నిర్వహించే దిశగా ACB అధికారులు అడుగులు వేస్తున్నారు.
చెక్ పోస్ట్ను ACB ఉన్నతాధికారులైనటువంటి డీజీ గారు ఆదేశ ఆదేశాలు ఇవ్వడంతో ఇక్కడ సర్ప్రైజ్ చెక్ చేయడం జరిగింది. ముందుగా మా ACB టీం అంతా కూడా ఇక్కడికి వచ్చి గమనించడం జరిగింది. ఇక్కడ కొన్ని వెహికల్స్ వాళ్ళు వచ్చేసి పర్మిట్ తీసుకోవడము, తర్వాత కొంతమంది ఇక్కడ ఈ టేబుల్ పైన కొంతమంది కొన్ని డబ్బులు అక్కడ పెట్టేసి వెళ్ళిపోవడం అది గమనించడం జరిగింది ఇక్కడ. దాంతో మేము సర్ప్రైజ్గా చెక్ చేయడంతో లోపల ఇద్దరు, ఒక హెడ్ కానిస్టేబుల్ ఉన్నారు, ఒక కంప్యూటర్ ఆపరేటర్ ఉన్నారు. ఈరోజు ఉండాల్సినటువంటి ఏఎంవిఐ అతను శ్రీ శ్రీకాంత్ డ్యూటీలో లేడు. తర్వాత కూడా అతను పిలిపించడం జరిగింది. తర్వాత అంత ఏరియా సెర్చ్ చేస్తే ఒక thirteen thousand five hundred and ninety rupees ఈ కంప్యూటర్ ఆపరేటర్ దగ్గర దొరకడం జరిగింది. అవన్నీ కూడా సీజ్ చేయడం జరుగుతుంది. ఫర్దర్గా దీని రిపోర్ట్ ప్రకారము ఫర్దర్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. ACB రైడ్స్ ఎందుకంటే చాలా రోజుల నుంచి ఈ చెక్ పోస్టులలో అక్రమ వసూలు చేస్తున్నారని కొన్ని రోజులుగా మాకు సమాచారం అందడంతో మూకుమ్మడిగా తెలంగాణ మొత్తం మీద చాలా చోట్ల ఈరోజు ఒకే టైంకు ఏకకాలంలో దాడులు చేయడం జరిగింది. తద్వారా ఈ అమౌంట్ సీజ్ చేసి ఫర్దర్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది.
అరెస్ట్ అరెస్ట్
లేదు, ఫర్దర్ యాక్షన్ తర్వాత. సాలూరా చెక్ పోస్ట్ను ACB ఉన్నతాధికారులైనటువంటి డీజీ గారు ఆదేశ ఆదేశాలు ఇవ్వడంతో ఇక్కడ సర్ప్రైజ్ చెక్ చేయడం జరిగింది.
ముందుగా మా ACB టీం అంతా కూడా ఇక్కడికి వచ్చి గమనించడం జరిగింది. ఇక్కడ కొన్ని వెహికల్స్ వాళ్ళు వచ్చేసి పర్మిట్ తీసుకోవడము, తర్వాత కొంతమంది ఇక్కడ ఈ టేబుల్ పైన కొంతమంది కొన్ని డబ్బులు అక్కడ పెట్టేసి వెళ్ళిపోవడం అది గమనించడం జరిగింది ఇక్కడ. దాంతో మేము సర్ప్రైజ్గా చెక్ చేయడంతో లోపల ఇద్దరు, ఒక హెడ్ కానిస్టేబుల్ ఉన్నారు, ఒక కంప్యూటర్ ఆపరేటర్ ఉన్నారు. ఈరోజు ఉండాల్సినటువంటి ఏఎంవిఐ అతను శ్రీ శ్రీకాంత్ డ్యూటీలో లేడు. తర్వాత కూడా అతను పిలిపించడం జరిగింది. తర్వాత అంత ఏరియా సెర్చ్ చేస్తే ఒక thirteen thousand five hundred and ninety rupees ఈ కంప్యూటర్ ఆపరేటర్ దగ్గర దొరకడం జరిగింది. అవన్నీ కూడా సీజ్ చేయడం జరుగుతుంది. ఫర్దర్గా దీని రిపోర్ట్ ప్రకారము ఫర్దర్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. ACB రైడ్స్ ఎందుకంటే చాలా రోజుల నుంచి ఈ చెక్ పోస్టులలో అక్రమ వసూలు చేస్తున్నారని కొన్ని రోజులుగా మాకు సమాచారం అందడంతో మూకుమ్మడిగా తెలంగాణ మొత్తం మీద చాలా చోట్ల ఈరోజు ఒకే టైంకు ఏకకాలంలో దాడులు చేయడం జరిగింది. తద్వారా ఈ అమౌంట్ సీజ్ చేసి ఫర్దర్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది.
అరెస్ట్ అరెస్ట్
లేదు, ఫర్దర్ యాక్షన్ తర్వాత ఉంటుంది, ఇప్పుడే అరెస్టులు ఉండవు, తర్వాత.
మీ పేరు సార్?
నేను డిఎస్పి నిజామాబాద్ ACB Shekhar నా పేరు.
హాస్పిటల్.